హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. మనకు ఇంట్లో పిల్లలు చాలా ఇండ్లలో కూరగాయలు తినడానికి మారం చేస్తూ ఉంటారు, ఇష్టం ఉండదు. అన్ని కూరగాయ ముక్కలన్నీ ఏరి పక్కన పెడుతూ ఉంటారు. అటువంటి టైంలో ఇలా సింపుల్గా పెసరపప్పుతో ఏ వెజిటేబుల్ అయినా వేసి చేయొచ్చండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఈరోజు టిప్స్ షేర్ చేయబోతున్నా. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఒక రెండు బీరకాయలు తీసుకున్న చిన్నవి, చిన్నగా సన్నటి ముక్కలు కట్ చేశానండి. చాలా సన్నగా కట్ చేశాను. ఒక చిన్న కప్పు పప్పు తీసుకున్నాను, పెసరపప్పు తీసుకొని నానబెట్టానండి. కావాలంటే కొంచెం లైట్గా వేయించి నానబెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడైతే కుక్కర్ తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసి ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాం. నెయ్యి వేసినా పర్లేదు, పిల్లలకు నెయ్యి అంటే ఇష్టం ఉంటుంది కాబట్టి నెయ్యితో అయినా వేసుకోవచ్చు. నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర మంచి డైజెషన్కి యూజ్ అవుతుంది. ఒక పచ్చిమిరపకాయ, ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు వేసాను. పచ్చిమిర్చి తినేది ఉంటే వేయండి, లేదా స్కిప్ చేయండి, పర్వాలేదు. లైట్గా ఆనియన్స్ మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేదా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కానీ ఇలా తాలింపులో వేసి ఫ్రై చేసుకోవాలండి. చక్కగా లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, వన్ టీ స్పూన్ కారం వేసాను. కారం పిల్లలు తినేదాన్ని బట్టి చూసి కొంచెం తక్కువగా వేసుకుంటే బెటర్ అండి. కొంచెం ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసాను. రెండు బాగా పండిన టమాటాలు వేయాలండి. టమాటా కూడా మెత్తగా అయిపోయే విధంగా మనం ఇలా తాలింపులో కొంచెం వేడి ఎక్కువ తగిలే విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టమాటా మెత్తగా అయిపోతుంది. ఇలా స్పూన్తో కొంచెం మెత్తగా అనేసి ఇప్పుడు బీరకాయ ముక్కలు ఇందులో వేసేద్దామండి. బీరకాయలు కూడా వేసిన తర్వాత కొంచెం పప్పు వాటర్ తీసేసి మన నానబెట్టి పెట్టుకున్న పప్పు ఇందులో వేసేయాలి. అంతా ఒకసారి ఫ్రై చేయాలండి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మంచిగా కూరగాయలు పప్పు అంతా వేగేంత వరకు వేంపాలి. వేంపిన తర్వాత పప్పు మునిగే వరకు వాటర్ వేయాలండి. లేదా వన్ కప్పు పప్పుకి త్రీ కప్స్ వాటర్ వేయండి. ఇదే టైంలో ఉప్పు కూడా వేయాలండి. నేను ఒక ముప్పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. లేదా మూడు విజిల్స్ వచ్చినా పర్లేదండి. మీడియం ఫ్లేమ్లో అయితే టూ, హై ఫ్లేమ్లో అయితే త్రీ విజిల్స్ పెట్టాలండి. త్రీ విజిల్స్ తర్వాత వేడి దిగిన తర్వాత ఇప్పుడు చూద్దామండి.
చూసారా, పప్పు పర్ఫెక్ట్గా ఉడికింది, ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు కొత్తిమీర వేసేసి చక్కగా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతా ఒకసారి కలిపేద్దామండి. ఇదే టైంలో మనకు ముక్కలు కనబడకూడదు అంటే కొంచెం ఎక్కువ స్పూన్తో రుద్దేయాలి. అప్పుడు మనం వేసిన కూరగాయ ముక్కలు కనబడకుండా ఉంటుంది. ఇవి ఈ పద్ధతిలో దొండకాయ కానీ, సొరకాయ కానీ, బీరకాయలు, వంకాయలు ఏవైనా వేసి చేసుకోవచ్చండి. పప్పు మాత్రం అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఉప్పులు కారాలు మీ పిల్లలు తినేదాన్ని బట్టి వేసి అడ్జస్ట్ చేసి వేసి చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో కండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఏ వీడియో కూడా మిస్ కాకుండా ఉంటుందండి. Thank you so much అండి.